అప్పుడు 10 ఏళ్ళ దాకా కట్టింది.
సార్, ఇంకా రుణమాఫీ కాలేదు, దళిత బంధు పడలేదు అని చెప్పేసి కొంతమంది కార్యకర్తలు అంటున్నారు.
దళిత బంధు, రైతు బంధు మాత్రం 5 ఎకరాల వరకు వేసారు. ఇక రుణమాఫీ మాత్రం ఇప్పుడు ఆర్బీఐ వాళ్ళతో చర్చ జరుపుతారు, దాన్ని కూడా అమలు చేస్తారంట. ఏది ఓ నెల 2 నెలల జూన్ జూలై కల్లా అవుతుందని. ఇక క్రాప్ లోన్లు ఇవ్వటం కూడా అప్పుడే కదా.
సార్, ఇప్పుడు మీలాంటి సీనియర్ నాయకులకి congress పార్టీలో గుర్తింపు లేదని చెప్పేసి కొన్ని చోట్ల కొంతమంది నాయకులు నిరుత్సాహంతో ఉన్నారు సార్. కొత్త వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మాకు గుర్తింపు లేదంటున్నారు. నిజంగా మీరు సీనియర్ నాయకులు congress లో ఉన్నారు కాబట్టి గుర్తింపులు నిజంగా లేవా సార్?
అట్లానే లేదండి. ఇప్పుడు ఎవరైనా అందుబాటులో అయితే గుర్తుపడతారు, మాట్లాడతారు, చేస్తారు. మనం ఏదో పనులు ఉంచుకొని పోక మనం గుర్తుపట్టలేదంటే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు అంటూనే ఉంటారు. వచ్చే వాళ్ళని అయితే వద్దనలేం కదా. ఇప్పుడు తిరిగే వాళ్ళు, ఉత్సాహంగా తిరిగే వాళ్ళు అయితే మనం ఏమనలేము. మనం పోలేనప్పుడు మనం అట్లా గుర్తిస్తలేరు అనుకుంటే బాగుండదు కదా.
ఇక్కడ ఉన్న అంటే మాజీ ఎమ్మెల్యే భగత్, నోముల భగత్ ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
ఆయన చేసిన అరాచకాలు,
అంటే ఎలాంటి అరాచకాలు చేశారు?
ఏంది ఉసుక దందా కానీ అన్ని దందాలు చేశాడు. ఏది పోలీస్ స్టేషన్లో పెట్టి ఏది చేయటం, నానా అభివర్తన చేశాడు ఆయన. ఎలక్షన్లో కూడా మేము అంత అని మాట్లాడారు ప్రచారానికి వచ్చి.
ఇప్పుడున్న ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్నాడా? ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది
ఇంకా ఆయన వచ్చింది నిన్న మొన్న కానీ పరిపాలన మంచిగానే ఉంది, కాకపోతే అంత అనుభవం లేదు. అయినా అనుభవస్తుడు, తిరిగిండు, పాదయాత్ర చేసిండు, కొంత అనుభవం నేర్చుకుండు, చేస్తుండే ఇప్పటికైతే ఎక్కడికి పోయినా గుర్తుపడతాడు. ఏదైనా సమస్య ఉంటే వస్తాడు, ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్లు ఏదైనా కార్యక్రమాలు ఉన్నా చెప్తూ వస్తాడు.
సార్? ఇప్పుడు బీఆర్ఎస్ పాలన 10 ఏళ్ల పాలనకి congress పరిపాలనకి తేడాలు ఏంటి సార్?
వాళ్ళకు ఈ అరాచకాలు తప్ప రెండోది లేదు. మాకు congress పార్టీ వచ్చిన తర్వాతనే అరాచకాలు లేవు, అప్పుడే అరాచకాలు ఉన్నాయి, దోపిడీ ఉంది. ఇప్పుడు కవిత ఏమని చెప్పండి? మా ఇంతెందుకు భగతే మా కోట్ల కుంభకోణం మా కాడ ఓడిపోవడం గల కారణాలు కూడా వాళ్ళ ఏ లీడర్ కూడా ఎమ్మటి పెట్టకపోయారు.
సార్, జానారెడ్డి చేసిన అభివృద్ధి ఏంటి? బీఆర్ఎస్ నోముల భగత్, నోముల నరసింహ గారు చేసిన అభివృద్ధి ఏంటి సార్ ఈ కాన్స్టిట్యున్సీలో?
ఎక్కడన్నా ఒక 10 కిలోమీటర్ రోడ్డు వేసిందా సీసీ రోడ్డు? ఆయన ఎన్ని రోడ్లు వేసారు? ఎక్కడ మా కాడ ఎక్కడ లింక్ రోడ్లు అయినా ఆయన తప్ప. బ్రిడ్జులు కానీ లింక్ రోడ్లు కానీ ఏవైనా సరే ఆయన, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు. ఒక బీఆర్ఎస్ పాలనకి ఈ ట్యాంక్ ఒకటి కట్టారు, లీక్ అవుతుంది చూడండి ఒకసారి. అట్లాంటి గవర్నమెంట్
సార్, ఇప్పుడు కవిత కేసీఆర్ కూతురు, ఆమె ఢిల్లీలో తిహార్ జైల్లో ఉన్నది. అసలు ఏంటి సార్, ప్రజలు మహిళలు ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటారు? ఒక మహిళ నిక్కరు ఇట్లా ఇప్పుడు మందు బంద్ చేద్దాం అనుకున్న వాళ్ళే ఆడవాళ్ళే తయారయ్యి లిక్కరు స్కాన్ చేసిన తర్వాత ఏమనుకుంటారు?
చెడ్డ మనిషి అనుకుంటారు కదా.
అంటే కడిగిన ముత్యంలా బయటకు వస్తాను, నేను ఏ తప్పు చేయలేదు అంటున్నారు సార్.
వచ్చేది ఇంకా ఆమె చెప్పుకుంటుంది, జనాలకు తెలవాలి కదా. అప్పుడు ఏదో గవర్నమెంట్ ఉండగా ఆడవాళ్ళు ధర్నాలు చేసారు. ఇప్పుడు ఒక ఆడ మనిషి పోయింది వెనకంగా, ఎవరు పోలే కదా.
కడిగిన ముత్యం కాబట్టి పోలేదు సార్.
కడిగిన ముత్యం అయితే అందరు పోదురు, ధర్నాలు చేద్దరు, ఏదో చేదురు. అది ఎక్కడిది?
అయితే సార్ ఇప్పుడు నల్గొండ అండ్ పక్క కాన్స్టిట్యున్సీలో
స్టార్టింగ్లో కిరాయి ఇంట్లు ఉంది అన్నది, తర్వాత 20 లక్షలు వచ్చింది.
సార్, నల్గొండ, సూర్యాపేట, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలలో రేపు మాజీ సీఎం పర్యటిస్తున్నారు ఏది ఎండిన పొలాల పైన. మరి మీ ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది సార్? ఈ ఎండిన పొలాలకు నష్టపరిహారాలు ఏమైనా చెల్లిస్తారా?
నష్టపరిహారం ఇస్తా అంటుంది కదా.
ఎకరానికి ఎంత ఇస్తారు? వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తారు?
ఎంత అనేది ఇంకా డిక్లేర్ చేయలేదు. సర్వే చేసిన తర్వాత ఎంత నష్టపోయింది అనేది దాని అంచనా బట్టి ఇవ్వగలుగుతుంది. అంచనా వేసుకోవాలి కదా.
అయితే ఇప్పుడు ఈ కేటీఆర్ రేవంత్ రెడ్డి గారిది ఫోన్ ట్యాపింగ్ చేసిండని చెప్పేసి ఇప్పుడు చర్చలు జరిగి అరెస్ట్ అవుతున్నాడు. నిజంగా శిక్ష పడితే పడటం న్యాయమేనా సార్?
న్యాయం కాకపోతే ఏంటండి మరి అంత ట్యాపింగా? ఫోన్ ట్యాపింగ్ ఇంటికి అందుబాటులో ఉంచుకొని తీసుకొని ఫోన్ ట్యాపింగ్ ప్రతి ఒక్కళ్ళు చేయటం అంటే ఎట్లుంటుంది? అది ఎంత అరాచకం చెప్పండి. మరి ఎంత గవర్నమెంట్ ఉంటుంది? ఆ భాష కూడా వల్గర్ భాష, ఎంతవరకు కరెక్ట్ అది?
సార్ bjp బీఆర్ఎస్ ఒకటే అని ఇప్పుడు మీరున్న అధికార పక్షం అంటున్నారు. నిజంగా వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తున్నారా
వాళ్ళు చేస్తున్నారు అంటే అది మనకు ఏం తెలుస్తుంది. కానీ వాళ్ళు చేసిందంటే అప్పుడే కాగితం అరెస్ట్ చేస్తే ఇంకో తిరుగు ఉండేది అనేది, ఇప్పుడే సరిగ్గా ఏదో కావాలని యాక్షన్ చేస్తున్నారు అనేది కొంచెం డౌట్ జనాలకు.
సార్? ఈ రాహుల్ గాంధీ గారి పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎలాంటి చైతన్యం వచ్చింది సార్?
ఆయన పాదయాత్ర వల్ల చాలా చైతన్యం వచ్చింది జనాల ఊపిరాటం కూడా అదే. కర్ణాటక కానీ మాది తెలంగాణలో కానీ మంచి ఊపి వచ్చేసింది.
సార్ ఇంకోటి, ఇన్నేళ్ల నుంచి congress అధికారంలోకి రాలేదు, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే అధికారంలోకి వచ్చింది. నిజంగా సీనియర్ నాయకుల పాత్ర ఏం లేదంటారా?
ఉందిలే కానీ ఉంది, కానీ వాళ్ళు ఈ లేదు ఒకరికొకరు పడక, ఈ కమిట్మెంట్ సరిగా లేక ఒక తాటి మీద తెచ్చేవాళ్ళు లేరు. కొంచెం టాకింగ్ పవర్ ఉంటేవాడు కావాలి, ధైర్యంగా ముందుకు పోయేటోడు ఉంటే ఏదైనా ముందుకు పోతుంది. ఈయనకు ఆ ధైర్యం ఉంది కాబట్టి ముందుకు పోగలండి, ఎలా గవర్నమెంట్ చేయగలిగింది. ఏదైతే ఆయన పేరే వస్తుంది కదా.
ఇక్కడ ఎమ్మెల్యే
ఈ సీనియర్లు కూడా సపోర్ట్ ఉండబట్టి ఆయన కూడా చాలా ముందుకు పోగలిగిండు.
సార్, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చిందా సార్? ఈ కొద్ది రోజులలో కానీ ఏమేమో హామీలు చేసిండు
గ్యాస్ ఒకటి, ఇది మొన్న వచ్చినాయి కరెంటు బిల్లు, కొన్ని ఇల్లు ఏమో ఈ మధ్య లీజ్ వస్తుంది. ఇక ఇంతకన్నా ముందు అంటే బస్సు ఒకటి, కొన్ని కొన్ని అయినాయి. ఇవి ఒకటి రెండు అంతే. ఇండ్లు ఒకటే అయినాయి. ఇప్పుడు దాదాపు 5 అయితే నడుస్తూనే ఉన్నాయి.
సార్, రైతులు పండించిన ధాన్యానికి ఐకేపీ సెంటర్ల ద్వారా ధాన్యం కొనుగోలు చేసుడు మొదలుపెట్టారా? గత ప్రభుత్వంలో చేసినామని చెప్పేసి అంటున్నారు. మీరు అట్లాంటిది
ఎవరైనా ఏప్రిల్లో మొదలు పెడుతూ రేపు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు.
అంటే ఇప్పటివరకు స్టార్ట్ చేయలే
చేయలేదు అంటే ఈసారి క్రాప్ ముందు వచ్చింది కాబట్టి కొంచెం టైం తీసుకోరు.
సార్. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఆ కాన్స్టిట్యున్సీ అండ్ గ్రామ ప్రజల ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఎన్నికలను ఉద్దేశించి?
చేసిన అభివృద్ధి గురించి చెప్తాం. చేసిన ఇప్పుడు వచ్చే చేసిన వాగ్దానాలు, ఇచ్చిన హామీలు కొన్ని నెరవేరుస్తారు కాబట్టి అటు గురించి చెప్పుకుంటాం, చెప్పుకొని చేస్తాం, ముందుకు పోతాం.
ఇప్పుడు ఇదే కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యే ఆల్రెడీ
రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, కరెంటు కానీ అన్నీ బాగా చేస్తాం. మా కాడ సీసీ రోడ్డు అంటూ లేదు, ఏమన్నా ఒక్క రెండు బిట్లు తప్ప. ఇప్పటికీ ఆల్రెడీ శాంక్షన్లు ఉన్నాయి, అవి కూడా పోస్తాడు. బయట నుంచి గవర్నమెంట్ ఇచ్చినవి కావు, బయట నుంచి తెచ్చిపోసిండు మొత్తం. కొనుక్కొచ్చి బయట కొన్న పనులు వాళ్ళ కాడ కొనుక్కొచ్చి వీళ్ళే చేసాడు, కాంట్రాక్ట్ చేస్తాడు మా సర్పంచ్.
సార్, కరోనా సమయంలో మీరు ప్రజలకు ఎలాంటి సేవలు చేశారు?
ఎవరికైనా ఇబ్బంది వస్తే చాలా సాయం
అంటే ఎట్లాంటిది
బియ్యం పంపేయటం, కూరగాయలు కానీ వాళ్ళకి ఏదన్నా చేయటం బాగా చేసాడు. మా సర్పంచ్ కూడా బాగా శ్రద్ధ తీసుకొని చేసింది కరోనాలో.
సార్? మీరు ఒక రైతుగా ధరణి పథకం ద్వారా రైతులకు ఎలాంటి నష్టం జరిగింది? ఈ భూమాత ద్వారా ఎలాంటి న్యాయం జరుగుతుంది సార్?
ఇంకా ధరణి వల్ల అంటే నష్టం అంటే ఇక జరిగేంతవరకు జరిగిపోయింది. ఇప్పుడు ధరణి ఎత్తేస్తే పటవారీ వస్తుందంటే ఈ పెండింగ్లు అనేసి క్లియర్ అవుతాయి.
అంటే భూమాత పథకం మంచిగా ఉంటుంది అంటారా?
ధరణి పోతే
మీ congress గవర్నమెంట్ ఇప్పుడు భూమాత పేరుతో వస్తుంది కదా,
మంచిగా పెడుతుగా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం.
అందరికీ
ఏదైనా రైతులకు ఏది మేలు జరగాలన్నా congress గవర్నమెంట్లోనే ఎక్కువ మేలు జరుగుతుంది ఎప్పుడైనా సరే.
ఇప్పుడు మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు వస్తున్నాయా సార్ ఇక్కడ?
మొదటి నుంచి కూడా ఎక్కడ ఆ పైప్ లైన్ తప్ప రెండోది ఏం లేదు. ఇంతవరకు సుక్క నీళ్ళు రాలేవారు కూడా, ఏ ఊరు కూడా లేవు.
అంటే మీరు ఇన్ని రోజుల నుంచి ఎవరిని ప్రశ్నించలేరా?
ప్రశ్నించినాం ఎన్నోసార్లు, వస్తాయనేది వచ్చేది, చూసేది, పోయేది కదా. ఆ పైపులు వేసేది ఎక్కడ కొన్నిళ్ళకి ఆ పైపులు కూడా లేవు.
మరి సర్పంచ్ పరిపాలన బాగుందన్నారు ఇంతకుముందు.
సర్పంచ్ ఏం చేస్తాడు చెప్పు? పైన ఫండ్స్ వచ్చి రాకనే కదా. వాళ్ళు డంపింగ్ యార్డ్లు పెట్టి అవి పెట్టి కొన్ని ట్రాక్టర్లు ఎత్తి అవి పెట్టి పాపం బిల్లులు రాక చచ్చిపోతారు. ఒక్కొక్కడు ఉరి పెట్టుకుని కూడా చచ్చిపోతారు సర్పంచ్. ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు తట్టుకోగలిగారు సర్పంచ్ అయినా. ఇలా మామూలు వ్యవహారం కాదు. ట్రాక్టర్ పెట్టేసి ట్యాంకర్లు పెట్టి నీళ్ళని చెత్త పక్క పోయటం, డంపింగ్ యార్డ్లు కట్టి ఇవన్నీ శ్మశాన వాటికలు కట్టి ఎంత ఖర్చు చెప్పండి? బిల్లులు రాక అల్లాడిపోతుంది. ఎకరాలు ఎకరాలు అమ్ముతున్న వాళ్ళు సర్పంచులు బాగానే.